ఇరుగు పొరుగు అనువాద కవితా ప్రపంచంలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. నేను వారాల ఆనంద్. వివిధ భారతీయ భాషల్లో వచ్చిన కవితల్ని నేను అనువాదం చేసి మీకు వినిపిస్తున్నాను. ఇవాళ డోగ్రి డోగ్రి భాషలో వచ్చిన కొన్ని కవితల్ని మీతో పంచుకుంటాను. డోగ్రి భాషలో పద్మా సచ్దేవ్ చాలా పేరెన్నికగన్న గౌరవనీయమైన కవిత్రి. ఆమె రాసిన కవితల్లోంచి కొన్ని కవితల్ని నేను అనువదించినవి ఇప్పుడు మీకు వినిపిస్తాను. మూలం పద్మా సచ్దేవ్, ఇంగ్లీష్ అనువాదం శివనాథ్, తెలుగు అనుసరణ తెలుగు వారాల ఆనంద్. శీర్షిక మాతృభాష. ఓ రెల్లు తీగపై ఊగుతున్న కొమ్మ దగ్గరికి చేరి ఓ ఈకను ఇవ్వమని అడిగాను. మొన్ననే ఒకటిచ్చాను, ఇచ్చింది కొత్తదే, మరి దాన్నేం చేశావు? కొమ్మ అసహనంతో అంది. ఓ రెల్లు తీగపై ఊగుతున్న కొమ్మ దగ్గరికి చేరి ఓ ఈకను ఇవ్వమని అడిగాను. మొన్ననే ఒకటిచ్చాను, ఇచ్చింది కొత్తదే, మరి దాన్నేం చేశావు? కొమ్మ అసహనంతో అంది. ప్రతిరోజు ఓ కొత్త పెన్ను అవసరమయ్యేందుకు ఏ యజమాని దగ్గర నువ్వేమైనా ఖాతాలు రాసే గణికుడివా? ప్రతిరోజు ఓ కొత్త పెన్ను అవసరమయ్యేందుకు ఏ యజ యజమాని దగ్గర నువ్వేమైనా ఖాతాలు రాసే గణికుడివా? నేను ఏ యజమాని దగ్గర పనిచేయను. దయగల డబ్బున్న యజమానురాలి దగ్గర పనిచేస్తాను. నేను ఏ యజమాని దగ్గర పనిచేయను. దయగల డబ్బున్న యజమానురాలి దగ్గర పనిచేస్తాను. ఆమె వద్ద నాలాగే అనేక మంది సేవకులున్నారు. వారంతా ఆమెకు సేవలు చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆ యజమానురాలు నా మాతృభాష డోగ్రి. త్వరగా నీకో నాకో ఈకనివ్వు, త్వరగా నాకో ఈకనివ్వు. బహుశా ఆమె నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రెల్లు తీగ తన చేయిని తుంచి నాకిచ్చి తీసుకో, నేను కూడా ఆమె సేవకున్నే అంది. రెల్లు తీగ తన చేయిని తుంచి నాకిచ్చి తీసుకో, నేను కూడా ఆమె సేవకున్నే అంది. ఆ యజమానురాలు నా మాతృభాష డోగ్రి. త్వరగా నాకు ఈకనివ్వు, బహుశా ఆమె నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రెల్లు తీగ తన చేయిని తుంచి నాకిచ్చి తీసుకో, నేను కూడా ఆమె సేవకున్నే అంది. పద్మా సచ్దేవ్ రాసిన మరో కవిత తాత్కాలిక శిబిరం, ఇంగ్లీష్ అనువాదం శివనాథ్.
నేను ఇంట్లోనో స్టూడియోనో ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఇంట్లోనో స్టూడియోలోనో ఒంటరిగా ఉన్నప్పుడు నా గమ్యం నా పక్కన నిలబడి సున్నితంగానూ ఒకంత కపటంగానూ సైగ చేస్తూ నా ఒంటరితనపు భారాన్ని తగ్గిస్తుంది. నా గమ్యం నా ప నా పక్కన నిలబడి సున్నితంగానూ ఒకంత కపటంగానూ సైగ చేస్తూ నా ఒంటరితనపు భారాన్ని తగ్గిస్తుంది. దానికి నివాసం లేదు, అయినా నేను అత్యాశతో దాన్ని అనుసరిస్తూ వెంట వెళ్ళాలనుకుంటాను. నా కోరిక నా బంధాల్ని తుంచడం ఆరంభిస్తుంది. నేనొకప్పుడు తాత్కాలిక శిబిరం అనుకున్న ఇక్కడే ఓ పిరికి రక్షణాభావం నన్ను వెనక్కి లాగుతుంది. నా కోరిక నా బంధాన్ని తుంచడం ఆరంభిస్తుంది. నేనొకప్పుడు తాత్కాలిక శిబిరం అనుకున్న ఇక్కడే ఓ పిరికి రక్షణాభావం నన్ను వెనక్కి లాగుతుంది. పద్మా సచ్దేవ్ మరో కవిత శీర్షిక జీవితం. ఈ కవితని ఇక్బాల్ మసూద్ ఇంగ్లీష్లో చేశారు. శీర్షిక జీవితం. నాకు అవసరం లేనిది నా వద్ద ఉన్నప్పుడు జీవితం ఎంతో నిండుగాను నిర్మలంగానూ ఉండేది. నాకు అవసరం లేనిది నా వద్ద ఉన్నప్పుడు జీవితం ఎంతో నిండుగాను నిర్మలంగానూ ఉండేది. ఓ దారేదో అర్ధాంతరంగా ముగిసినట్టు, ఓ దారేదో అర్ధాంతరంగా ముగిసినట్టు, ఒకప్పుడు ఓ వంతెనేదో కలిపినట్టు, ఒకప్పుడు ఓ వంతెనేదో కలిపినప్పుడు. నాకు అవసరం లేనిది నా వద్ద ఉన్నప్పుడు జీవితం ఎంతో నిండుగాను నిర్మలంగానూ ఉండేది. ఓ దారేదో అర్ధాంతరంగా ముగిసినట్టు, ఒకప్పుడు ఓ వంతెనేదో కలిపినప్పుడు. మరో కవిత పద్మా సచ్దేవ్ డోగ్రి భాషలో రాసిన కవిత ఇక్బాల్ మసూద్ గారు ఇంగ్లీష్లో చేశారు. శీర్షిక బాధ. ఈ తల ఓ బాధల పెట్టె, ఈ తల ఓ బాధల పెట్టె. పిల్లాడి గిలక్కాయలా గిరగిరా తిరుగుతూ మళ్ళీ మళ్ళీ టకటకా శబ్దం చేస్తుంది. ఒకటి కాదు, ఎన్నో రకాల బాధలు, నొప్పులు, గతం జ్ఞాపకాల బాధ, వృధాగా దాచి ఉంచిన రహస్యాల బాధ, ఇవాల్టి బాధ రేపటి బాధ. కానీ ఒక బాధ మాత్రం కొత్తగా పుట్టదు. అదట్లా ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. ఆ బాధ నేను. కానీ ఒక బాధ మాత్రం కొత్తగా పుట్టదు. అదట్లా ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. ఆ బాధ నేను. ఆ బాధ నేనివ్వాల గానం చేయలేని దుఃఖం నుండి పుడుతుంది. ఆ బాధ నేనివ్వాల గానం చేయలేని దుఃఖం నుండి పుడుతుంది.
పద్మా సచ్దేవ్ గారు రాసిన మరో కవిత ఇక్బాల్ మసూద్ గారే ఇంగ్లీష్లో చేశారు. శీర్షిక నేను. గతంలో నేనే, ఇప్పుడు నేనే. గతంలో నేనే, ఇప్పుడు నేనే. నేనే నదిని, వృక్షాన్ని, ఆకాశాన్ని, భూమిని కూడా. నేనే నదిని, వృక్షాన్ని, ఆకాశాన్ని, భూమిని కూడా. నేనే ఆలయాన్ని, అంతఃపురాన్ని, షియాని, సన్నీని కూడా. నేనే ఆలయాన్ని, అంతఃపురాన్ని, షియాని, సన్నీని కూడా. ప్రార్థన వేళ పండితుల చేతిలో దివ్వెని. ప్రార్థన వేళ పండితుల చేతిలో దివ్వెని. ఖాజీ నుదిటి మీద నమస్కార చిహ్నాన్ని, ఉపదేశకుడి గుండెల మీద వేలాడుతున్న శిలువను. గతంలో నేనే, ఇప్పుడు నేనే. గతంలో నేనే, ఇప్పుడు నేనే. ఇక ఇప్పుడు డోగ్రి భాషలోనే ఇంకొక రెండు కవితలు మీకు వినిపిస్తాను. డోగ్రి భాషలో అరవింద్ రాశారు ఈ కవితని. ఆయన ఇంగ్లీష్లో కూడా అనువాదం చేశారు. అరవింద్ రాసిన ఈ డోగ్రి కవిత శీర్షిక తొలి కవిత. పొగమంచు ఆవరించిన ఓ సాయంకాలాన్ని గురించి నేను రాయడం మొదలుపెట్టిన తొలి కవితే అందమైన కవిత. పొగమంచు ఆవరించిన ఓ సాయంకాలాన్ని గురించి నేను రాయడం మొదలుపెట్టిన తొలి కవితే అందమైన కవిత. అపరిచిత భావనేదో నాలో కదిలింది. అపరిచిత భావనేదో నాలో కదిలింది. చాలా సున్నితమైన లేత భావన నాకు సిగ్గేసింది. చాలా సున్నితమైన లేత భావన నాకు సిగ్గేసింది. నేను గ్రహించలేదు, వ్యక్తం చేయలేదు కూడా. అట్లని లోపలే అణిచి ఉంచుకోనూ లేదు. చాలా సున్నితమైన లేత భావన నాకు సిగ్గేసింది. నేను గ్రహించలేదు, వ్యక్తం చేయలేదు కూడా. అట్లని లోపలే అణచి ఉంచుకోలేదు. ఓ కాగితం ముక్కను కలాన్ని తీసుకున్నాను. నాకు యతి ప్రాస ఛందస్సు ఏమీ తెలీదు. ఓ కాగితం ముక్కను నా కలాన్ని తీసుకున్నాను. నాకు యతిప్రాస ఛందస్సు ఏమీ తెలియదు. నా భావం వానాకాలం ఉప్పొంగి పారే కాలువలాగా, నా భావం వానాకాలం ఉప్పొంగి పారే కాలువలాగా నా కళ్ళలోంచి పొంగింది. నా చేతులు వణికాయి. ఏవో కొన్ని పిచ్చి గీతలు గీశాను. ఏవో కొన్ని పిచ్చి గీతలు గీశాను. కొన్నింటిని చెరిపేశాను. కాగితం తడి తడైంది. కాగితం తడి తడైంది. ఆ తీయ తీయని మాటలన్నీ కలిసి నా తొలి కవిత అయ్యింది.
నా కవితలన్నిటిలోకి అందమైన ఉత్తమ కవిత అయ్యింది. ఆ తీయ తీయని మాటలన్నీ కలిసి నా తొలి కవిత అయ్యింది. నా కవితలన్నిటిలోకి అందమైన ఉత్తమ కవిత అయ్యింది. అరవింద్ రాసిన డోగ్రి కవిత ఇది. అట్లాగే డోగ్రి భాషలో రాసిన ఇంకో కవిత వినిపిస్తాను. కేహ్రి సింగ్ మధుకర్ రాశారు. కేహ్రి సింగ్ మధుకర్ రాశారు. శీర్షిక గానుగ యంత్రం. గానుగ యంత్రం గరగరలాడుతూ పనిచేస్తుంది. ఎద్దు దాని వెనకాలే క్రమం తప్పకుండా స్థిరంగా నడుస్తుంది. గుండ్రంగా నెలలు ఏడాదులు లెక్కించకుండా జీవితకాల ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. మెడలో గంటలు గనగనమంటాయి. కంభాన్ని లాగుతూ విత్తనాల్ని నలగ్గొడుతూ నూనె తీస్తుంది. కొరడాన్ని గట్టిగా జలిపించినప్పుడు దేహం గాయాల పాలవుతుంది. కాంతిరెప్పలు మూతపడతాయి. మెదడు మొద్దుబారిపోతుంది. అయినా అది అన్ని కాలాల్లోనూ నడుస్తుంది. వేగాన్ని పెంచమంటూ చిన్న పెద్ద తిట్టే తిట్లను భరించడం తప్ప నిస్సహాయ చట్రానికి బందీ అయిన దానికి వేరే దారి లేదు. వేగాన్ని పెంచమంటూ చిన్న పెద్ద తిట్టే తిట్లను భరించడం తప్ప నిస్సహాయ చట్రానికి బందీ అయిన దానికి వేరే దారి లేదు. వేల కొద్దీ మైళ్ళు నడుస్తుంది, అయినా ఉన్న చోటే ఉంటుంది. వ్యాపారి నూనెను అంగట్లో అమ్ముకుంటాడు. ఎద్దుకు ఆ వ్యవహారంలో ఎలాంటి పాత్ర లేదు. వేల కొద్దీ మైళ్ళు నడుస్తుంది, అయినా ఉన్న చోటే ఉంటుంది. వ్యాపారి నూనెను అంగట్లో అమ్ముకుంటాడు. ఎద్దుకు ఆ వ్యవహారంలో ఎలాంటి పాత్ర లేదు. ఒకరు రాత్రి పగలు కష్టపడితే మరొకరు ఆనందం పొందుతారు. ఒకరు చెమటోడిస్తే మరొకరు లబ్ధి పొందుతారు. ఒకరు రాత్రి పగలు కష్టపడితే మరొకరు ఆనందం పొందుతారు. ఒకరు చెమటోడిస్తే మరొకరు లబ్ధి పొందుతారు. అంతే కదా. ఒకరిది దుఃఖమైతే నూనె మరొకరిది. ఈ ప్రపంచమే ఓ గానుగ యంత్రం. ఈ ప్రపంచమే ఓ గానుగ యంత్రం. అది అట్లాగే నడుస్తుంది. మనిషిని ఎద్దులా మార్చేసి మట్టి పొరల్లో కూర్చేశారు. అది అట్లాగే నడుస్తుంది. మనిషిని ఎద్దులా మార్చేసి మట్టి పొరల్లో కూర్చేశారు. Thank you అండి. Thank you very much.